ఫ్రెండ్స్, ఐపీఎల్ 2025 టోర్నమెంట్లో భాగంగా జరిగిన Delhi Capitals versus Lucknow Super Giants జట్ల మధ్య విశాఖపట్నం వేదికగా ఉత్కంఠంగా సాగిన ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఒక వికెట్ తేడాతో విజయం సాధించింది. అశుతోష్ శర్మ 31 బంతుల్లో 5 ఫోర్లు 5 సిక్స్లతో 66 పరుగుల సంచలన బ్యాటింగ్తో ఓడిపోయే మ్యాచ్ను విజయానికి అందించాడు. గత సీజన్ తరహాలోనే అశుతోష్ శర్మ అసాధారణ బ్యాటింగ్ ప్రదర్శన కనబర్చాడు. ఈ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. టాస్ గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ ఫీల్డింగ్ను ఎంచుకుంది. లక్నో జట్టు మొదట బ్యాటింగ్ చేసింది. ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున ఈ సీజన్లో ఐపీఎల్ ఆడే కేఎల్ రాహుల్ తన వ్యక్తిగత కారణాల వల్ల ఈ మ్యాచ్కు దూరమయ్యాడు. ఇక ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్కు కెప్టెన్గా అక్షర్ పటేల్, తొలిసారి లక్నో జెర్సీలో Rishabh Pant లక్నో సూపర్ జెయింట్స్కి కెప్టెన్గా వ్యవహరించారు. ఇక గత సీజన్ వరకు Rishabh Pant ఢిల్లీ క్యాపిటల్స్కి సారథిగా వ్యవహరించాడు. అయితే గత మెగా వేలంలో రిషబ్ పంత్ను లక్నో 27 కోట్లకు సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన లక్నో సూపర్ జెయింట్స్ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లు నష్టపోయి 209 పరుగులు చేసింది. లక్నో తరపున ఓపెనర్లుగా దిగిన Markram, Mitchell Marsh Lucknow Super జెయింట్స్కి మంచి శుభారంభం అందించారు. ఢిల్లీ బౌలర్ మిచెల్ స్టార్క్ వేసిన తొలి ఓవర్లో సిక్స్తో ఖాతా తెరిచిన మార్ష్ అదే జోరును కొనసాగిస్తూ 21 బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించాడు. దీంతో లక్నో తరపున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ సాధించిన ఐదవ ఆటగాడిగా, ఓపెనర్లలో మూడవ ఆటగాడిగా రికార్డు సాధించాడు. ఇక మరో ఓపెనర్ మార్క్రమ్ 6 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద ఐపీఎల్లో 1000 పరుగుల మైలురాయిని అందుకున్నాడు. దూకుడుగా ఆడుతున్న లక్నో ఓపెనర్ మార్క్రమ్కు Indian uncapped player Vipraj Nigam 15 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద అవుట్ చేశాడు. దీంతో లక్నో 4.4 ఓవర్లలో 46 పరుగుల వద్ద మొదటి వికెట్ కోల్పోయింది. ఇక మూడో స్థానంలో రిషబ్ పంత్కు బదులు నికోలస్ పూరన్ను బ్యాటింగ్కి పంపి మేనేజ్మెంట్ సరైన నిర్ణయం తీసుకుందని చెప్పవచ్చు. మరోపక్క మార్ష్ ఆకాశమే హద్దుగా చెలరేగి ఆడుతున్నాడు. ఫోర్లు సిక్సర్లతో స్టేడియంని హోరెత్తించాడు. స్టార్క్ వేసిన మూడో ఓవర్లో వరుసగా 4, 6, 4 బాదేశాడు. పవర్ ప్లే ముగిసేసరికి లక్నో ఒక వికెట్ నష్టానికి 64 పరుగులు చేసింది. ఇక పూరన్ కూడా దూకుడు పెంచాడు. విప్రజ్ వేసిన ఏడో ఓవర్లలో చివరి 4 బంతుల్లో 3 సిక్స్లు బాదాడు. వరుసగా 2 సిక్స్ల తర్వాత పూరన్ ఇచ్చిన క్యాచ్ని సమీర్ రిజ్వీ అందుకోలేకపోయాడు. ఒకానొక సందర్భంలో వీరిద్దరి హిట్టింగ్ చూసి లక్నో ఈజీగా 250 పరుగులు చేసేస్తుందనుకున్నారు. అయితే దూకుడుగా ఆడుతున్న మార్ష్ 72 పరుగుల వద్ద ముఖేష్ కుమార్ బౌలింగ్లో స్టబ్స్కు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. మార్ష్ 36 బంతుల్లో 6 ఫోర్లు 6 సిక్సర్లతో 72 పరుగులు చేశాడు. మరోపక్క పూరన్ కేవలం 24 బంతుల్లో అర్ధశతకం అందుకున్నాడు. స్టబ్స్ వేసిన 13వ ఓవర్లో వరుసగా 4 సిక్స్లు బాది తర్వాతి బంతికి బౌండరీ సాధించాడు. ఇక లక్నో కెప్టెన్ Rishabh Pant ఈ మ్యాచ్లో నిరాశపరిచాడు. 6 బంతులు ఆడి డకౌట్గా వెనుదిరిగాడు. ఇక ఇక్కడి నుండి ఢిల్లీ బౌలర్లు లక్నో బ్యాటర్లను కట్టడి చేయగలిగారు. కుల్దీప్ బౌలింగ్లో డూప్లెసిస్కు క్యాచ్ ఇచ్చి Rishabh Pant అవుట్ అయ్యాడు. ఆ తర్వాత నికోలస్ పూరన్ 30 బంతుల్లో 4 ఫోర్లు 7 సిక్సర్లతో 75 పరుగుల మెరుపు ఇన్నింగ్స్కు స్టార్క్ క్లీన్ బౌల్డ్ చేసి తెరదించాడు. ఇక ఇక్కడి నుండి లక్నో వరుసగా వికెట్లను కోల్పోయింది. ఆయుష్ బదోని 4 పరుగుల వద్ద, షాబాజ్ అహ్మద్ 9 పరుగుల వద్ద, శార్దుల్ ఠాకూర్ డకౌట్గా వెనుదిరిగారు. ఇక చివర్లో డేవిడ్ మిల్లర్ 19 బంతుల్లో ఒక 4, 2 సిక్సర్లతో 27 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. 14వ ఓవర్ నుంచి ఢిల్లీ బౌలర్లు వరుసగా వికెట్లు తీస్తూ ప్రత్యర్థి జట్టును కట్టడి చేశారు. ఢిల్లీ బౌలర్లలో మిచెల్ స్టార్క్ 3, కుల్దీప్ యాదవ్ 2, విప్రజ్, ముఖేష్ కుమార్ తలో వికెట్ తీశారు. దీంతో నిర్ణీత 20 ఓవర్లలో లక్నో సూపర్ జెయింట్స్ 8 వికెట్లు నష్టపోయి 209 పరుగులు చేసింది. ఇక 210 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ మొదటి 2 ఓవర్లలోనే 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. తొలి ఓవర్లోనే శార్దుల్ ఠాకూర్ వేసిన మూడవ బంతికే జాక్ ఫ్రేజర్ ఒక పరుగు వద్ద అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఐదవ బంతికే అభిషేక్ పోరెల్ డకౌట్ అయ్యాడు. తర్వాత ఓవర్లోనే మణియారన్ సిద్ధార్థ్ వేసిన నాలుగో బంతికే సమీర్ రిజ్వీ 4 పరుగుల వద్ద పంత్కు క్యాచ్ ఇచ్చాడు. ఆ తర్వాత కెప్టెన్ అక్షర్ పటేల్ దూకుడుగా ఆడాడు. 11 బంతుల్లో 22 పరుగుల వద్ద దిగ్వేష్ రాఠీ బౌలింగ్లో పూరన్కు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. డూప్లిసిస్ కూడా 18 బంతుల్లో 29 పరుగులు చేసి రవి బిష్ణోయ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. దీంతో 66 పరుగులకే 5 వికెట్లు కోల్పోయి ఓటమి అంచుల్లో ఉన్న ఢిల్లీకి ఇంపాక్ట్ ప్లేయర్గా అశుతోష్ శర్మ ఢిల్లీకి అసాధారణ విజయాన్ని అందించాడు. మరోపక్క విప్రజ్ కూడా 15 బంతుల్లో 39 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అయితే అశుతోష్ మాత్రం ఒక పక్క వికెట్లు పడుతున్నా గానీ హిట్టింగ్ను కొనసాగించాడు. చివరి 45 బంతుల్లో ఢిల్లీ ఏకంగా 109 పరుగులు చేసింది. దీంతో ఢిల్లీ 19.2 ఓవర్లలోనే 9 వికెట్లు నష్టపోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఇక లక్నో బౌలర్లలో శార్దుల్ ఠాకూర్, సిద్ధార్థ్, దిగ్వేష్ సింగ్, రవి బిష్నోయ్ తలా 2 వికెట్లు తీశారు. అయితే ఆఖరి ఓవర్లో మోహిత్ శర్మను స్టంపౌట్ చేసే అవకాశాన్ని రిషబ్ పంత్ చేజార్చాడు. దాంతో గెలవాల్సిన మ్యాచ్లో ఢిల్లీ ఆల్అవుట్ లక్నో గెలిచేది. మరోవైపు అశుతోష్ శర్మ అసాధారణ బ్యాటింగ్తో ఢిల్లీ క్యాపిటల్స్కు సంచలన విజయాన్ని అందించాడు. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.